వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి దోపిడీ ముఠా చేయని కుంభకోణం లేదని టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి విమర్శించారు. అమరావతిలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. జెన్కోకు విజయసాయి అనుబంధ సంస్థ బొగ్గు అమ్మిందని ఆరోపించారు.
అంటే మీ వల్ల ఈ మూడు వందల ఎనభై రెండు కోట్ల కోల్ కొనుగోలు పర్చేజ్ అమౌంట్ కాదు, అల్టిమేట్గా జనరేషన్ లాస్ ఎంత? ఆ టైంలో షార్టేజ్ ఆఫ్ పవర్ ఉండి బయట మార్కెట్లో పది రూపాయల నుంచి పద్నాలుగు రూపాయలకు కొన్నారు, దాని వాల్యూ ఎంత? మొత్తం మీద ఏడు వందల నుంచి వెయ్యి కోట్ల రూపాయలు, more than seven hundred crores loss. అవన్నీ కారణాలు చెప్పి కన్జ్యూమర్స్ మీద మళ్ళీ ట్రూ అప్ ఛార్జెస్, ఆ ఛార్జీలు, కోల్ ఛార్జీలు అని చెప్పేసి వాళ్ళని బాధింది జగన్మోహన్ రెడ్డి. ఎవరి కోసం? అరవిందో వాళ్ళ విజయసాయిరెడ్డి వియ్యంకుడు ఆదాయం కోసం. ఇటువంటిది ఎప్పుడన్నా చూసామా అని చెప్పేసి అడుగుతా. ఎందుకు అంత దురాశ దేనికి అంట? ఒక ఓడరేవులు, ఎస్సీజెడ్లు, అంబులెన్సులు, bad coal supply, low quality coal supply అంత. నేను అందుకే నేను ఈరోజు మా గవర్నమెంట్ వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి సెవెన్ మంత్స్ అవుతుంది, ఎందుకు యాక్షన్ తీసుకోరు? నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి. ఒకటి, మొత్తం రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు మధ్య ఎంత కోల్ కృష్ణపట్నం జెన్కోకి కొన్నారు, ఎంత ఇండియన్ కోల్, ఎంత ఇంపోర్ట్ చేసినారు, unit cost, average generation cost ఎంత పడింది, లో జనరేషన్స్కి కారణాలేంటి, ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కాస్ట్ ఎంత పడింది, ఓవరాల్ ఎక్స్పెండిచర్ ఎంత వచ్చింది, ఎందుకు కోల్ రిజెక్ట్ చేయాల్సి వచ్చింది, ఆ బ్యాడ్ కోల్ రిజెక్ట్ చేశారు, దానివల్ల ఎంత పెనాల్టీ వేశారు, ఎంత తిరిగి రాబట్టారు, ఆ ట్రైడెంట్ అండ్ నాలెడ్జ్ అరవిందోకి సంబంధించిన కంపెనీ దగ్గర ఎంత తిరిగి కలెక్ట్ చేశారు, మీరు చేసిన ఆ పూర్ క్వాలిటీ కోల్ సప్లై చేసిన దానికి మీ వాళ్ళు ఏదైనా మీరు ఏమైనా యాక్షన్ తీసుకున్నారా, పెనాల్టీ ఏమన్నా ఇంపోజ్ చేశారా, loss of amount due to receiving a low quality coal purchase from Trident and Knowledge వల్ల ఏమి క్రిమినల్ యాక్షన్ తీసుకున్నారు, ఎందుకు కేసు ఫైల్ చేయలేదు, మీ కరస్పాండెన్స్ ఏంటి, ఏమి రాశారు మీకు, వాళ్ళు ఏం రిప్లై ఇచ్చారు, ఎందుకు చేతులు ముడుచుకొని కూర్చున్నారు? సరే, ఆ జగనన్న రాజ్యం పోయింది, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు కూడా డిపార్ట్మెంట్స్ ఎందుకు యాక్షన్ తీసుకోవు? ఓ పక్కన ఈరోజు కాకినాడ పోర్టు ఇవన్నీ సెన్సేషనల్గా ఆఖరణ సిఐడి టేకప్ చేసి ఎంక్వైరీ స్టార్ట్ చేస్తే ఇక్కడ జెన్కోలో జరిగిన నష్టం దోపిడీ మీద ఒక నాటు బొగ్గు ఉత్పత్తి బొగ్గు సప్లై చేసి దానివల్ల ప్రజలు నష్టపోతే, వందల కోట్లు వేల కోట్లు నష్టపోతే ఎందుకు యాక్షన్ తీసుకోరు అని చెప్పేసి అడుగుతుండా. నేను సిఐడిని అడుగుతుండా, విజిలెన్స్ అడుగుతుండా. అంటే మేము ధర్నా చేసాం, ఇంకేం చేయాలా? మేము ప్రొటెస్ట్ చేసాము, పోర్ట్లో పోయి నిలబడ్డాం, జెన్కోలో పోయి నిలబడ్డాం. జెన్కోలో ఉద్యోగస్తులు తిరుగుబాటు చేశారు. మేము పనికి పోము, బాయ్కాట్ చేస్తున్నామని చెప్పి చెప్పే పరిస్థితి తెచ్చారు. అప్పుడు ఒక వన్ ల్యాక్ టన్స్ డంప్ చేసేసారు, పోర్ట్ నుంచే బయట పంపించేసేసారు. ఇంత ఇష్యూ జరిగితే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకోవాలన్నా పడలేదా అని చెప్పి అడుగుతుండా. ఏంటి విజయసాయిరెడ్డి వియ్యంకుడు ఎన్ని దోపిడీలు చేస్తూ ఉంటే ఎవరైతే ఏంటి? అందుకనే నేను సిఐడికి చెప్తుండా, ఇమ్మీడియట్గా దయచేసి దీని మీద విచారణ జరపండి. వాళ్ళ ఆ దోపిడీ ముఠా మీద వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఆయన ఆయన విజయసాయిరెడ్డి వియ్యంకుడు కావచ్చు, వాళ్ళ తాత కావచ్చు, అల్టిమేట్ లూజర్స్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఇండస్ట్రీస్ మీ వల్ల, మీ లో క్వాలిటీ వల్ల, మీ పిఎల్ఎఫ్ ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ పడిపోయినందువల్ల, జనరేషన్ ఉత్పత్తి పడిపోయినందువల్ల, కొన్ని ఇండస్ట్రీస్కి మనం టైమ్లీ మీరు సప్లై పవర్ సప్లై చేయలేనందువల్ల, అప్పుడు చూసాం కదా జనరేటర్స్ మీరు twenty four hours industries supply చేయలేకపోయినారు, ఆక్వా రైతులకు చేయలేకపోయినారు, వాళ్ళందరూ సఫర్ అయినారు, బాదుకున్నారు నెత్తినోరు. వీటన్నిటికీ కారణమైన ఆ నాసిరకం బొగ్గు తీసుకొని వచ్చి మూడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు గవర్నమెంట్ డబ్బు తీసుకొని మీరు ప్రజల్ని నష్టపరిస్తే, రాష్ట్రాన్ని నష్టపరిస్తే ఎందుకు చూస్తూ ఊరుకున్నాలంటారు? ఈరోజు ఒక ఒక ఎంప్లాయీ యాభై వేలు లక్ష రూపాయలు తీసుకుంటే వెంటాడి మనం ఏసీబీ వెంటాడి యాక్షన్ తీసుకుంటుంది, సస్పెండ్ చేస్తుంది, జైలుకి పంపిస్తుంది. ఏం రాంప్రసాద్ రెడ్డి, అరవిందో రాంప్రసాద్ రెడ్డి ఏమన్నా ఆయనకేమన్నా ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయా? ఇది భరించరాని దోపిడీది. ట్రైడెంట్ అండ్ నాలెడ్జ్ కంపెనీ ద్వారా ఫిబ్రవరి ట్వంటీ టూలో సప్లై చేసినవి మీరు వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటుండా. దీంట్లో నేను దయచేసి చెప్తుండా, ఆల్ డిపార్ట్మెంట్స్, మీరు విజిలెన్సా, సిఐడినా, ఎవరు దీని మీద విచారణ జరుపుతారో అల్టిమేట్గా రాష్ట్రానికి జరిగిన నష్టాన్ని ఆ దోషులను శిక్షించి ఆ అమౌంట్ రాబట్టాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా.